मौका दिए, उन लोगों का शुक्रिया अदा करता हुआ, आखिरी बार में हमारे इकबाल साहब को सलाम करता हुआ मैं रुखसत लेना चाह रहा हूँ। जय तेलुगुदेशम, जय हिंद। लेकिन पूरे इतने हादिसों को देखकर भी जगनमोहन रेड्डी जबान इकबाल साहब को खुशामदीद करना चाह रहा हूँ। ये हमारे एक नुमाइंदे हैं, जबान पर टिकने वाले। ये बीजेपी, ये टीडीपी, ये वाईसीपी, ये खेला बंद करो। जो जगन की पार्टी जो भी है, आज तक 5 साल से क्या सिर्फ जगन पार्टी दिए। क्या चंद्रबाबू था? नहीं था। आज चंद्रबाबू दिमाग वाला है। आज बीजेपी को पत्तू इसलिए दिया हुआ है।
హామీలు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, చాలా వరకు నెరవేర్చలేదు అనేది ఇది నిజం. నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ మైనారిటీలు అంతా నా వాళ్ళు అని చెప్పడం ఆయన మాటలు విన్నాం. కానీ నేను నాటి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఏదో సీట్లు ఇచ్చాం అయిపోయింది అని కాదు. అది ఏ సామాజిక వర్గమైనా, అది మైనారిటీయా, ఎస్సీ, ఎస్టీ, బీసీయా, వాళ్ళని పిలిచి ఇదిగో మీ సామాజిక వర్గానికి ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుంది, మీ యొక్క నియోజకవర్గానికి మీ సామాజిక వర్గానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నది ఈ వైఎస్ఆర్సీపీ అధినేత ఎప్పుడు ఆయన చేయలేదు. అదే తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు రివ్యూస్ పెట్టి అసలు ఏ విధంగా కరెక్షన్ మెకానిజం, ఏదో మనం ఇక్కడ నొక్కుతున్నాం అక్కడ పోతున్నాం అంటే వ్యవస్థలు కుప్పకూలాయి. ఈరోజు మైనారిటీ డిపార్ట్మెంట్లో విదేశీ విద్య కానీ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది అసలు మూతపడింది. క్రిస్టియన్ ఫెడరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ మూతపడింది. వక్ఫ్ ఎవరో ఒక ముతవల్లి సస్పెండ్ అయిన ముతవల్లిని గెలిపించాలని మొత్తం డిప్యూటీ సీఎం దగ్గర నుంచి అందరూ తిరుగుతున్నారు తప్ప అసలు అది వక్ఫ్ డిపార్ట్మెంట్ కూడా చాలా నిస్సహాయ స్థితిలో ఉంది. ఈ విధంగా ఉర్దూ అకాడమీలో నేను అప్పుడు 20 కోట్లు పెట్టి దాని కింద స్కిల్ డెవలప్మెంట్ కింద అది పోయింది. నేను ఎంఎస్డిపి ఇప్పుడు పిఎంజేవీకే అని ఒక పథకం ఉంది, దాంట్లో రెసిడెన్షియల్ స్కూల్స్ 20 కోట్లు 90% పూర్తయింది ముత్యాల చెరువు దగ్గర. ఆ 10% వీళ్ళ గ్రాంట్ ఇవ్వక కదిరిలో 1000 మంది పిల్లలు చదువుకుని ఉండొచ్చు, అది కాలే. తర్వాత మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ అప్పుడే నేను స్పెషల్గా ఫైల్ తీసుకొని మైనారిటీ సెక్రటరీగా వెళ్ళాను ఢిల్లీకి, కృష్ణారావు గారు సైన్ పెడితే 5 కోట్లు, గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ 20 కోట్లు, ఉర్దూ జూనియర్ కాలేజ్ 5 కోట్లు, ఐటీఐ కాలేజ్ 10 కోట్లు, హాస్టల్ ఫర్ ఐటీఐ స్టూడెంట్స్ 10 కోట్లు, ఉర్దూ లైబ్రరీ అండ్ కంప్యూటర్స్ 10 కోట్లు. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. మ్యాచింగ్ గ్రాంట్ 20-30% ఇచ్చి ఇవన్నీ పూర్తి చేయండి అని 50 కోట్ల నిధులు అయితే ఎవడు కూడా ఏపీ గవర్నమెంట్ ఒక నయా పైసా ఇవ్వనందువల్ల ఒక్క పని కూడా మొదలు కాలే ఐదేళ్ళు. సచార్ కమిటీ చెప్పింది, అయ్యా మీరు ముస్లిం మైనారిటీస్ విద్యలో ఉపాధిలో వెనుకబడి ఉన్నారు. నేను ఒక్క సామాజిక వర్గం గురించి చెప్తున్నా, మిగతా ఎస్సీ సామాజిక వర్గం, ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్ ఆ నిధులన్నీ డిపార్ట్మెంట్ల వ్యవస్థలు నాశనం అయ్యాయి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో వీళ్ళు 20 రూపాయలు కాని సారాయి 220 కమ్మి, 220 కమ్మి నగదు డీలింగ్ జరిగిన ఎక్కడ కూడా చరిత్రలో ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చరిత్రలో లేదు. ఇసుక మేము కరోనాలో కూడా చూసాం, రివర్స్ టెండరింగ్ కాదు యూటర్న్ టెండరింగ్ అయిపోయి ప్రజలు ఎంత ఎంత ఇబ్బందులకు గురయ్యారు. మేసన్లు వాళ్ళందరూ బీసీఎస్సీ మైనారిటీ వర్గాలే మేసన్లుగా గౌండాలుగా ఉన్నారు. పాపం ఎంత ఇబ్బంది పడ్డారు, ఇప్పటికీ పడుతున్నారు. 1000 రూపాయలు ట్రాక్టర్ అంటే 5,000, మట్టి ఫ్రీ అంటే 2,000. డమ్మీలుగా తయారయ్యారు, ప్రజాప్రతినిధులు డమ్మీలుగా తయారయ్యారు. ఒక మురుగు కాలువ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఒక నయా పైసా లేదు. మురుగు కాలువ ఏదైనా ఫండ్ మొత్తం ఫండ్స్ అన్ని డైవర్ట్ అయిపోయి ఒక ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్ అన్నీ ఓహో మైనారిటీ ఫండ్స్ ఎక్కడ ఇచ్చారంటే, మైనారిటీ ఫండ్స్ ఎక్కడ ఇచ్చారంటే ఇదిగో అమ్మ ఒడిలో ఉందా, ఈ దాంట్లో వెళ్ళిపోయింది. వాళ్ళు చదువుకున్నారు మైనారిటీ పిల్లలు, ఎస్సీ పిల్లలు దాంట్లోనే వచ్చేసారు, అందరూ దాంట్లోనే కవర్ అయిపోయారు. వీళ్ళు ఇక ప్రజలలో బలం లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో బలం పోయిందని తెలిసి ఇదిగో వాలంటీర్లు లేకపోవడం వల్ల జనం మంచాల్లో తీసుకుపోవడం. అయ్యా ఒక సర్పంచ్, ఒక వార్డు మెంబరు, ఒక కౌన్సిలరు వాళ్ళతో కలిసి ఈజీగా 2 రోజులు అందరికీ పెన్షన్లు అన్ని పథకాలు ఇవ్వచ్చు. చేస్తున్నారా? డ్రామాలు చేస్తున్నారు.